అందరికీ నమస్కారం. కూచిమంచి తిమ్మకవి వ్రాసిన భర్గ శతకం నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు బాలసుబ్రహ్మణ్యం కలవలపల్లి. శ్రీ కైలాస మహామహీధర శిరఃశృంగాటకాంచన్మణి ప్రాకారాంతర చంద్రకాంత రజత ప్రసాద శుద్ధాంత సింహాకారోన్నత హేమపీఠమున కొల్వై ఉండు నిన్నెన్నెదన్ రాకాచంద్రనిభ ప్రభాకలిత భర్గా పార్వతీ వల్లభ. హర మృత్యుంజయ చంద్రశేఖర విరూపాక్ష మహాదేవ శంకర భూతేశ మహేశ రుద్రమృడ గంగాజూట గౌరీ మనోహర సర్వజ్ఞ బిలేశయాభరణ సర్వా నీలకంఠా శివా కరిచర్మాంబరయంచు నింతు నిను భర్గా పార్వతీ వల్లభ. జగదీశాయ నమోస్తుతే భగవతే చంద్రావతంసాయ పన్నగహారాయ శివాయ లోకగురవే నానామరుద్రూపిణే నిగమాంత ప్రతిపాదితాయ విలసన్నిర్మాణ విలసన్నిర్వాణనాథాయ ధీరగుణాఢ్యాయ యటంచు మృక్కిడుదు భర్గా పార్వతీ వల్లభ. వ్రతముల్ దేవగురు ద్విజార్య పద సేవల్ వైశ్వదేవాది సత్క్రతు హోమాదులు దాన ధర్మములు వైరాగ్య ప్రచారంబులు శ్రితరక్షా విధులు ఇంచుకే నెరుగ నీ చిత్తంబు నా భాగ్యమే గతి రక్షించదో కాని నన్నికను భర్గా పార్వతీ వల్లభ భర్గా పార్వతీ వల్లభ.
తనరన్నిన్మదినెంతు ఎప్పుడును నా దైవంబుగా దాతగా జనకుంగా చెలికానిగా గురువుగా సద్బంధుగా అన్నగా ఘన నిక్షేపముగా మహాప్రభునిగా కళ్యాణ సంధాయిగా కనకోర్వీధర కార్ముకోల్లాసిత భర్గా పార్వతీ వల్లభ భర్గా పార్వతీ వల్లభ. ధన్యవాదాలు.